హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పెసరపప్పు తయారు చేసుకుందామండి. ఎలా తయారు చేయాలో చూద్దాము. పెసరపప్పు అండి. పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను. వాటర్ పోసి ఉడకబెడుతున్నానండి. ఈ ఉడికేటప్పుడే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అవసరం లేదు అనుకుంటే మామూలుగా కూరలో వేసుకున్న కారమైన వేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను ఏంటంటే ఓన్లీ కారంతోనే చేస్తాను, పచ్చిమిర్చి వేయట్లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం కారంకి బదులు పచ్చిమిర్చితో వేసుకొని ఉడికించుకోవచ్చు. పెసరపప్పు మొత్తం ఉడికిపోయిందండి. ఇలాగా చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిపోయినప్పుడే మనం టమాటా పీసెస్, చింతపండు అండి వేసేసుకోవాలి. ఈ టమాటాలని ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడికిపోవాలన్నమాట. టమాటాలు ఉడుకుతూ ఉంటాయండి. మనం కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కొంచెం ఉడికిపోవాలి. టమాటా ముక్కలు మొత్తం మెదిగిపోయాయండి, మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలాగా ఈ పప్పు గుత్తితోటి ఇలా మంచిగా మెత్తగా వచ్చేలాగా స్మాష్ చేసుకోవాలి. అదే మెత్తగా దంచేసుకున్నాం కదండి. ఇప్పుడు కారం వేసుకుందాం. సరిపడా కారం అండి. ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఈ కారం మొత్తం కలిసిపోవాలి, ఉండలు లేకుండా ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మీకు పప్పు ఇంత గట్టిగా వద్దు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోండి ఇప్పుడే. తర్వాత వేస్తే టేస్ట్ బాగోదు, ఇప్పుడే వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండి వేసేసుకుందాం ఆయిల్లో.
అవి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వెల్లుల్లి అండి కొంచెం దంచేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పీసెస్ అండి కట్ చేసి పెట్టాను, ఇవి వేసేసుకోవాలి. ఆనియన్ పీసెస్ కొంచెం వేగాలన్నమాట, మరి ఎర్రగా కాకుండా గోల్డ్ కలర్లో రావాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపుని ఈ పప్పులో వేసేసుకుందాం. ఈ పోపు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఈ పప్పు మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఈ పెసరపప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తూ ఉండే కంటే ఇది చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కూడా. చాలా ఫాస్ట్గా చేసుకునే కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి సాల్ట్ చూసుకొని వేసుకోండి, మళ్ళీ అవసరపడితే కనుక టేస్ట్ని బట్టి వేసుకోండి. కారం కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కారం తగ్గింది ఇంకా కొంచెం వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వేసేసుకోండి. చక్కగా సిమ్లో పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ అలా ఉడికించండి. మొత్తం ఆయిల్ కొంచెం ఇలా ఫామ్ అవుతుంది. అప్పుడు స్టవ్ కట్టేస్తే అయిపోతుంది. కర్రీ మాత్రం ఈ పెసరపప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ పెట్టానండి. చికెన్ దమ్ బిర్యానీ, అలాగే బెండకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, చికెన్ గ్రేవీ కర్రీ, వడలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ చూడండి. మష్రూమ్ కర్రీ కూడా అలా అన్నీ చాలా ఉన్నాయి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా ఉడుకుతూ ఉంటుంది. సిమ్లో పెట్టేసుకొని ఉడికించుదాం కొంచెం సేపు, ఒక 5 మినిట్స్ అలా ఉడికించుదాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పప్పు రెడీ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు ఇంకా మొత్తం ఉడికిపోయింది మంచిగా.
ఈ పోపు ఫ్లేవర్ మొత్తం ఇందులోకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. పెసరపప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం ఒకసారి మీరు ఖచ్చితంగా ఒకసారి చేసుకుని తినండి ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు అట్లా లేనప్పుడు చాలా ఈజీగా త్వరగా అయిపోయేలాగా ఉంటుంది కర్రీ ఇది. పెసరపప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అంటే ఇది మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ వరకు అలా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, స్మెల్ వస్తుంది. కానీ ఏ పూట కాబోటే అనమాట, ఏదైనా ఒక పూటే చేసుకోండి. ఈవినింగ్ టైం అలా చేసుకొని అప్పటికప్పుడు హ్యాపీగా వేడివేడి అన్నంలో తినేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends.